పోలీసులు వాళ్ళకే కాపలా కాస్తారు అనుకుంటున్నాను. మనం ఏం చేయలేము. అధికార పార్టీలో ఉన్నప్పుడు మనం చెప్పుకోవాలి, చెప్పుకుంటాం, వదిలేసేది.
తొలగించాలి, తొలగించాలి.
But Kiran,
sir మేము ఏం చేసినా సార్?
this not fair. నేను
సీఎం గారికి పెద్దిరెడ్డికి ఏంది మీకు మాకు తెలియవద్దు. మీరు పెద్దిరెడ్డికి ఎందుకు కాపలా కాస్తారు నాకు తెలియట్లేదు. ప్రజల రోడ్డు సార్ అది, 90 లక్షలు తీసుకున్న రోడ్డు అది 3.5 సంవత్సరంగా ఉంది. ఈ రెండు వార్డులలో ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి అనేక సార్లు ఆంధ్రజ్యోతి ఈనాడు హిందూ పేపర్లో వస్తున్నారు, వస్తున్నారు వాళ్ళు కూడా చేసా, ఎందుకు రారు?
నేను అనేది చేయాల్సింది మున్సిపాలిటీ వాళ్ళు. మీరు why can't you go to municipality అంటున్నా నేను. నేను అనేది why can't మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తారు కానీ ముద్దాయిల ఇంటికాడ ఏం చేయాలి అడుగు చేస్తారు కానీ
ఇప్పుడు మున్సిపల్ ఆఫీసర్లు వస్తున్నారు సార్, వాళ్ళు రాకపోతే అప్పుడు చూద్దాం, వాళ్ళు వస్తారు. అధికారంలో ఉండి కూడా పెద్దిరెడ్డికి ఒత్తాసు పలుకుతున్నారు. అధికారంలో ఏం చేయమంటారు
ఇది కరెక్ట్ కాదు Kiran, this is not fair. ఇది ఫేర్ కాదు, ఇది ఫేర్ కాదు.
రాని సార్, రాని ఇస్తాం, రాని. పెద్దిరెడ్డి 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 జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena. పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారులు, పెద్దిరెడ్డి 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 పెద్దిరెడ్డి. జై janasena, జై janasena, జై janasena, జై జై janasena, జై janasena, జై janasena. పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి.
కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, ఇక్కడ అలా చేసి కూర్చోండి, వద్దండి, వద్దు, ఇక్కడ కూర్చోండి, మీకు కావాలంటే కూర్చోండి. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తాను. నువ్వు కూర్చో, మున్సిపాలిటీ వాళ్ళు నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నేను చెప్తాను, నువ్వు కూర్చో.
మీరు మున్సిపల్ పిలిపించండి. చూడండి,
వాళ్ళు మాట్లాడుతున్నారండి, వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు మాట్లాడివ్వండి.
చేతుల్లో ఏమి ఇన్స్ట్రుమెంట్స్ లేవు పగలు కొట్టడానికి.
మీరు అతనితో మాట్లాడండి, మీరు ఆయనతో మాట్లాడండి, మీరు నాతో మాట్లాడితే నేను ఏం చేస్తా?
ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. ఆయన తీసుకెళ్తారు లోపలికి, ఆయన పంపించండి.
అడగండి, అడగండి. ఆయన చూడకుంటే కదా ఆయన సర్వేతో సహా అన్ని చూసినా చూడలేదా మీరు?
చూడలేదు, ఆయన చూడలేదు, ఆయన చూడలేదు, చూడలేదు. ఏంది 2 నెలలుగా చేస్తాను సర్వే మీరు? సార్ మేము ఈడే ఉంటాం సరే, మీ టైం ఏంటి?
శ్రీనివాసులు రెడ్డి గారు, ల్యాండ్ కబ్జా చేసుకున్నారు బోట్ల, అది రోడ్డు కార్పొరేషన్ ఫండ్ వేసారా లేదా?
దగ్గరికి వెళ్దాము.
ఏ సార్ అది 90 లక్షలు, 90 లక్షలు ఫండ్ వేసే టైం ఇస్తాం
కార్పొరేషన్ ఫండ్ వేసారా?
మున్సిపల్ తరపున వచ్చారు కదా,
మీకు. ఈరోజు సాయంత్రం టైం ఇస్తాం. సరే సార్, వద్దు సార్, వద్దు సార్, రేపు సార్ ఉండండి సార్, ఉండండి మా, ఉండండి. రేపు పొద్దున ఈ టైంలో టైం ఇస్తాం.
వాళ్ళతో మాట్లాడి నాకు చెప్పింది.
రేపు టైం ఇస్తాము. లేదు సార్, రేపు టైం ఇస్తాము. రేపటి లోపల మీరు గేట్ కొట్టకపోతే ఎనీ కాస్ట్ ఎనీ టైం వచ్చి janasena వచ్చి గేట్ పాల్గొడతారు. ఇది కన్ఫర్మ్. పోలీసులు ఉంటారో ఉన్నా లేకపోయినా ఎట్లా పగలగొట్టారో మాకు తెలుసు. ప్రజలకు మాట ఇచ్చాం, ప్రజల కోసం ఏమైనా చేస్తాం. ప్రజలు ఎన్నుకున్న పార్టీ ఇది. ఇక్కడ 2 వార్డుల ప్రజలు అంటే 7,000 మంది ఓటర్లు ఓటేసిన మాకు ఇక్కడ ఇబ్బంది చాలా ఉన్నాయి. వాళ్ళు రోడ్ యాక్సెస్ చేసి ఆ ఇంటికి తాకుల కుక్కలకి వాళ్ళు రోడ్లు వేసుకున్నారు.
సార్, చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు తీసుకొని పోవాలి సార్.
2 కిలోమీటర్లు తిరిగి రావాలంటే ఎంత దారుణం ఏమంతా సార్.
ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. 3 ఏళ్లుగా తిరుగుతున్నాం మున్సిపల్ కార్పొరేషన్. మా గవర్నమెంట్ వచ్చినా కూడా స్పందించారు సార్.
రేపు పొద్దున ఈ టైంలో టైం ఇస్తాం సార్. ఉండండి మా, రేపు 12 గంటల టైం ఇస్తాము. రేపు 12 లోపల మీరు కానీ సెటిల్ చేయకపోతే సేమ్ రిపీట్ అవుతుంది. మేము ఖచ్చితంగా ఓడగొట్టాం. మీరు కమిషనర్తో మాట్లాడతారో మీరు ఏ అధికారితో మాట్లాడుకోండి. రూలింగ్ పార్టీ వాళ్ళు మీరు మా మాట వినకపోతే ఎట్లా సార్? ప్రభుత్వం కోసం పోరాడతాం మనం. పోలీసులు అట్టే ఉన్నారు, మీరు అట్టే ఉన్నారే. చూసుకోండి,
లేదు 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 లేదు.
సార్, మా చేతిలో ఏమీ లేవు సార్.
మా దగ్గర ఏం లేవు సార్.
పోలీస్.